Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మీన రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గ్రహాల యొక్క గోచార రీత్యా ఫిబ్రవరి నెలలో ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మేము తెలియజేసేది ఏంటంటే, చాలామంది కామెంట్లు మీరు చెప్పేది ఏమీ జరగట్లేదు, మాకు ఏమీ బాగాలేదు, ఎప్పటి నుంచో బాధలు పడుతున్నాం అని చెప్తున్నారు. ఒకసారి వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే గురువు దశలో శని అంతర్దశ, లేదా శని దశలో గురువు అంతర్దశ, అలాగే శుక్రుడు దశలో శని అంతర్దశ, శని దశలో శుక్రుడు అంతర్దశ, రాహువులు దశలో రాహు, రాహులో రాహువు, రాహువులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, ఈ నాలుగు దశలు అంతర్దశలు జరిగితే మాత్రం తప్పకుండా ఆ దశలు ఎండ్ అయ్యే వరకు కూడా చాలా వరకు ఇబ్బందులు, నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం వలన లేదంటే పూర్వజన్మ పుణ్యం వలన ఈ దశలు జరుగుతున్న వన్ పర్సెంట్ మందికి మాత్రం మేలు, చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇలా వన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం మందికి కూడా ఈ దశలు జరిగితే మాత్రం ఈ రాశి ఫలాలు ఇవన్నీ కూడా ఎటువంటి ఎఫెక్టు చూపించవు. భగవంతుడి ఆరాధన చేసుకోవడమే మంచిది. ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన విపరీతంగా చేసుకోవడం వల్లనే మీరు ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు రాశి ఫలితాల విషయానికి వస్తే, ఇక మీకు రా రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. ద్వితీయంలో గురుబలం ఉంది. కేతు సప్తమంలో ఉండి కొంత అనుకూలంగా లేడు. అయితే శుక్రుడు బలంగా ఉన్నాడు. రవి కుజ బుధులు అనుకూలంగా ఉన్నారు. శని వ్యయంలో పన్నెండో స్థానంలో ఉంది. ఏలినాటి సంచారం జరుగుతుంది. అయితే గురుబలం అనేది చాలా చక్కగా ఉండడం, మీ రాశ్యాధిపతి చక్కగా ఉండడం వలన ఎవరైతే మీన రాశిలో జన్మించిన జన్మించారో వాళ్ళందరూ కూడా కొంతవరకు సిగ్గు, బిడియం, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారో, నాకు ఏదన్నా జరిగిపోద్దో, అనవసరంగా నెగిటివ్ థింకింగ్ అనేది పూర్తిగా వదిలేసేయాలి. ఎందుకంటే ఏలినాడు శని జరుగుతున్నప్పుడు శనికి ఒకటే గోల్ అనమాట, ఎలా అయినా సరే మనం మనశ్శాంతిని చెడగొట్టాలి. మనం ఎంత హ్యాపీగా ఉందాం అనుకున్నా సరే ఆయనకి ఏంటంటే ఏదో రకంగా మనం మనశ్శాంతిని చెడగొట్టాలని చూస్తాడు. ఏదో చిన్న సంఘటన అనమాట. వైట్ చార్ట్ మీద చిన్న బ్లాక్ డాట్ పెడితే మనం ఆ బ్లాక్ చుక్కనే చూస్తాం అనమాట. అలా చేస్తాం శని హాబీ అనమాట. అది ఎందుకంటే కర్మకారకుడు శని, శని అలాగే చేస్తాడు. మీరు ఆ బ్లాక్ డాట్ని కాకుండా చుట్టూ ఉన్న వైట్ని చూడగలిగితే ఫిబ్రవరి నెల ఈ ఒకటి నుంచి పదిహేను వరకు కూడా గురుబలం ఉండడం వలన చక్కగా జరుగుతుంది. గురువు అంటే లక్ష పాపాలను హరించి వెయ్యి శుభాలను కలిగించేవాడు. అలాంటి గురువు అనుకూలంగా ఉన్నాడు. అలాగే గురువు మీ మీకు ఆరోగ్యానికి సంబంధించిన స్థానాన్ని, భాగ్యస్థానాన్ని, అష్టమ స్థానాల మీద గురువు దృష్టి చక్కగా ఉంది కాబట్టి తప్పకుండా అన్ని రకాలుగా కూడా ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యల్ని తొలగించడానికి భగవంతుడు వెనకాలే ఉంటాడు. కాబట్టి సమస్యలే రాకూడదని కోరుకోవద్దు. వచ్చిన సమస్యల్ని తట్టుకుని ఎలా అయినా నిలబడాలని కోరుకోండి. తప్పకుండా అలా నిలబడగలుగుతారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన వద్దు. అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. ఇక్కడ లాభస్థానంలో రవి కుజ బుధుల సంచారం జరుగుతుంది. అయితే ఏంటంటే రవికి కుజుడికి బుధుడికి ఈ ఈ రవికి కుజుడికి ఏమో శనిక్షేత్రం కొంచెం అంత కలిసి రాదు. బుధుడికి మాత్రం బాగా కలిసి వస్తుంది. కాబట్టి వ్యాపారాలు చేసే వాళ్ళకి, పెట్టుబడులు పెట్టే వాళ్ళకి, బుధుడు అనగానే ఏంటంటే మనకి తెలివితో ఏదైనా వ్యాపారాలు పెట్టుబడులు పెట్టే వాళ్ళకి పెట్టే పెట్టడం అనమాట. అలాంటి బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి డ్యూయల్ అనమాట. రెండు రెండు వ్యవహారాలు నడిపేవాళ్ళు. అది ఏ విషయాలైనా సరే, మీరు ఏ విషయాలైనా సరే వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకటి నుంచి ఫిబ్రవరి వరకు కూడా చాలా చక్కగా ఉంటుంది. రెండు మూడు వ్యాపారాలు, రెండు మూడు పనులు చేసినప్పటికీ కూడా మీరు తెలివిగా చేయగలుగుతారు. ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. చక్కగా నడుస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే రవికుజులు కూడా అనుకూలంగానే ఉన్నారు. బుధుడితో కలిసి ఇలా శని క్షేత్రంలో ఉండడం వలన కొంచెం కోపం పెరిగిపోద్ది, ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోద్ది. నేను నేను ఎవరిని లెక్క చేయను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను. ఆఫీస్లో అయినా ఎక్కడైనా సరే లౌక్యంగా ఉండలేకపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజుల్లో మనం వంగి ఉన్నంతసేపే మనల్ని మంచోళ్ళు అంటారు. ఒక్కసారి ఎదురు చెప్తే వంద రోజులు వాళ్ళ కింద ఉన్నా సరే, మనం అణిగిమణిగి ఉన్నా ఆ ఎదురు చెప్పిందే గుర్తు వస్తుంది. అలాగే మనం తొంభై రోజులు రోజు డబ్బులు ఇచ్చి వందో రోజు ఒక్కరోజు డబ్బులు పోతే చెడ్డోళం అయిపోతాం. కాబట్టి ఇలాంటివన్నీ ఏది అంత కరెక్ట్గా ఉండదు. ఎవరు కరెక్ట్ అయిన వాళ్ళు కాదు, మీరు కరెక్ట్ అయిన వాళ్ళు కాదు, నేను కరెక్ట్ అయిన వాళ్ళు కాదు. అలాగే అనుకోవాలి. మంచోళ్ళు ఉంటారు ఈ లోకంలో అనుకోవడం కూడా పెద్ద కరెక్ట్ కాదు. ఉంటే మనం మంచిదే. కాబట్టి ఎలా ఉండాలో అలా ఉండండి, మీ పనులు మీరు చేసుకోండి. ఒకళ్ళని నిందించొద్దు, ఒకళ్ళని నిందించకుండా ఉండడం మంచిది. ఎందుకంటే రవికుజులు కలిసినప్పుడు ప్రతిదానికి కోపం వచ్చేయడం, ఎవరైనా చిన్న చేయపోయినప్పటికప్పుడు ఆ రోజుల్లో నేను ఆడికి బాగా చేసి పెట్టాను, ఇప్పుడు నేను చిన్న సాయం అడిగితే చేయలేకపోయాడని దాని గురించి ఓ మదన పడడం, ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. చేయలేదు పోనీ నేను నేను చేసుకుంటాను, వీడు కాకపోతే ఇంకొకటి చేస్తున్నాడు. ఈజీగా లైఫ్ని తీసుకోవాలి తప్ప ఓగా ఓ ఎక్కువగా ఆలోచించొద్దు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా షష్టమాధిపతి రవి లాభస్థానంలో ఉండడం వలన ఆరోగ్యానికి సంబంధించి కానివ్వండి, లోన్లు లేకపోతే రిలేషన్స్, వీటికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా సమసిపోయే అవకాశం ఉంటుంది. మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండండి, అన్నీ కూడా అవే జరుగుతాయి. ఆపరేషన్లు ఇలాంటివి ఏమన్నా ఉన్నా సరే అలాంటివన్నీ కూడా ఈజీగా అయిపోతాయి.
కుజుడు అనుకూలంగానే ఉన్నాడు, కానీ శని క్షేత్రంలో ఉండడం వలన పని అయ్యేదాకా నిద్ర పట్టదనమాట. పని అవ్వాలి, ఈ పని అయితే కానీ నేను ఇంకో పనిలోకి మూవ్ అవ్వలేను, ఇలాంటి కొంచెం ఘర్షణ అనేది ఎక్కువగా మనసులో ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం స్థిమితంగా ఉండడం, మనం పరిగెత్తి పాలు తాగుతాం కన్నా నిలబడి నీళ్ళు తాగడం మంచిది. ఏదో సామెతలు చెప్తున్నాను అనుకోవద్దు, కొంచెం నిదానంగా ఉండడం. మనం ఎలాగో దాన్ని చేయలేం కదా, తోయలేం కదా, పని అయినప్పుడే అయిద్ది. ఏదైనా సైన్ పెట్టాల్సి వచ్చినా, ఏదైనా లోన్ రావాల్సి వచ్చినా, లేకపోతే ఏదైనా స్థలం అమ్మాల్సి వచ్చినా, కొనాల్సి వచ్చినా, పెళ్ళి కుదరాల్సి వచ్చినా మనం ఏమీ చేయలేం కాబట్టి అవి జరిగినప్పుడే జరుగుతాయి. కాబట్టి అనవసర ఆందోళన, అనవసరమైన యాంగ్జైటీ వల్ల ఇబ్బందులు వచ్చినట్టు కనిపిస్తుంది. పూర్తిగా ఆలోచనలు తగ్గ తగ్గించండి, కొంచెం ప్రశాంతంగా పడుకోండి. నేను మీరు కూర్చుని బాగానే చెప్తారన్నా సరే ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి. ఇవి ప్రతి స్థాయిలో ఉండే వాళ్ళకు కూడా, ప్రధాని మోడీ నుంచి సీఎంల నుంచి అందరికీ కూడా ప్రెజర్లు ఉంటాయి. ఉన్నవాడు లేనోడు ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మన చుట్టూ కనపడేది ఏది నిజం కాదు. లోపల ఇంటర్నల్గా ప్రతి ఒక్కరికి కూడా రకరకాల స్ట్రగుల్స్ ఉంటాయి. అది గమనించండి, నీట్గా ఉండండి. మీకైతే చక్కగానే ఉంది. శని వల్ల కొంచెం మనశ్శాంతి తగ్గిద్ది. కేతు వల్ల సప్తమంలో యుక్త వయసులో ఉన్న కుర్రోళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, కేతు కేతు ఏంటంటే కొంచెం సీక్రెట్గా ఉండమని చెప్తాడు. సీక్రెట్ అఫైర్స్ మీద దృష్టి పెడతాడు. పిచ్చి పిచ్చి పనులు చేయడం, పిచ్చి పిచ్చి చాటింగులు, పిచ్చి పిచ్చి వాళ్ళతో పిచ్చి పిచ్చి రిలేషన్స్ ఇలాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మీన రాశిలో ఉన్నవాళ్ళు కొంచెం కంట్రోల్లో ఉండడం, ఏదైనా సరే తెలియనంతసేపు పర్లేదు, తెలిస్తే దానివల్ల మీకు వచ్చే ఇబ్బందులు తెలుసుకుని ముందుకు వెళ్ళడం వలన ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ నెలలో అన్ని గ్రహాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. రాహువులు రాశిలోనే ఉన్నాడనమాట. రాహు రాశిలో ఉండడం వలన ఏమవుతుందంటే కొంతవరకు మాయలా ఉంటుందన్నమాట. మంచి అనుకున్నది చెడు, చెడు అనుకున్నది మంచి అన్నట్టుగా చేస్తూ ఉంటాడు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు మీ రాశిలోనే ఉన్నాడు కాబట్టి కొంచెం మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరిగేసరికి కొంచెం ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎవరు మనకు డబ్బులు ఇస్తా అనుకున్నవాడు ఎవడు, ఇవ్వను అనుకున్నవాడు ఇస్తాడు. మనకు జరగదనుకున్న పని జరిగిద్ది, జరిగిద్ది అనుకున్నది జరగదు. కాబట్టి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఎలా వెళ్తే అలా వెళ్తుంది అనుకుంటే మాత్రం చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. రాహు ఆరాధన చేసుకోండి. శని కన్నా రాహు ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన, లేదంటే రాహు ధ్యాన శ్లోకాన్ని పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని చదువుకోవడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.